మీ స్టడీస్లో మీరు టాపర్ కావాలనుకుంటున్నారా? అయితే ఈ పాయింట్స్ను ఫాలో అవ్వండి. ఫస్ట్ పాయింట్,
రోజుకు పన్నెండు గంటలు చదవలసిన అవసరం లేదు. సరైన పద్ధతి, సరైన మనస్తత్వము మరియు నమ్మకమే చాలు. ఫస్ట్ చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోండి. సెకండ్ వన్, ఒకే సోర్స్ను అనుసరించండి. అంటే ఒక్కో ఒక టీచర్ని ఫాలో అవ్వండి, ఒక వీడియోను లేకపోతే మన Kaiser world వీడియోను ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఏమంటే సొంతంగా నోట్స్ రాయండి. పవర్ అవర్ ఫాలో అవ్వండి. ఒక గంట చదివిన హండ్రెడ్ పర్సెంట్ చదవాలి, అటెన్షన్తో చదవాలి మరియు మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీరు కూడా ఖచ్చితంగా టాపర్ అవ్వగలరు. అందుకోసం ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ డౌట్స్ కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఇంకా ఇలాంటి స్టడీ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మనమందరం కలిసి టాపర్స్ కమ్యూనిటీగా కమ్యూనిటీగా ఎదుగుదాము. Thank you.